అనుమానాస్పద స్థితిలో ప్రైవేట్ పాఠశాల భవనంపై నుండి పడి విద్యార్థి మృతి. శాస్త్ర గ్లోబల్ స్కూల్లో ఘటన. శాస్త్ర గ్లోబల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న నీరజ్ స్కూల్ భవనం నుండి అనుమానాస్పదంగా పడి మృతి చెందాడు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని శాస్త్ర గ్లోబల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న కోరెముని నీరజ్ అనుమానాస్పద స్థితిలో రెండవ అంతస్తు నుండి పడ్డాడు. అంత ఎత్తు నుండి పడటంతో తీవ్ర గాయాలు పాలైన బాలుడిని వారి తండ్రి కోరెముని హరిభూషణ్, బీజేపీ షాద్నగర్ పట్టణ అధ్యక్షులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ లో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ విద్యార్థి మృతి చెందాడు.
ఈరోజు సాయంత్రం 4:30 ప్రాంతంలో నీరజ్ అనే స్టూడెంట్ శాస్త్ర గ్లోబల్ స్కూల్లో చదువుతూ ఉన్నాడు. ఆ పిల్లోడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడి గాయాలైన సందర్భంలో హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ఎలా పడింది అనేది ఇంకా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. పాఠశాల యాజమాన్యాన్ని టీచర్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత పూర్తి వివరాలు చెప్తాం. ఆ పిల్లల్ని హైదరాబాద్ తీసుకెళ్ళడం తర్వాత తెలుస్తుంది. 4:30 ప్రాంతంలో 4:30.
హాస్పిటల్ తీసుకెళ్లారు, హైదరాబాద్ తీసుకెళ్లారు.
విద్యార్థుల మధ్య ఏమైనా ఘర్షణ జరిగిందా?
తెలియదు, అది ఎంక్వైరీ చేస్తే కానీ తెలుస్తుంది. ఏ విషయం అనేది ఎంక్వైరీ చేసిన తర్వాత చెప్తాను.
నాకు ఇన్సిడెంట్ జరిగింది కదా, నేను హాస్పిటల్ అంటే పక్క వివా హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ పోయిన తర్వాత కాలు నెత్తికి దెబ్బ ఆక్సిజన్ పెట్టిన తర్వాత అతన్ని షిఫ్ట్ చేసినారు హైదరాబాద్. చేసినాక ఇక్కడికి వచ్చారు. చూసి ఎట్లా జరిగింది, ఏం సంగతి అనేది. అప్పటికే వీళ్ళు రక్తం అంతా కడిగేసి ఒకసారి రక్తం ఉన్న గడ్డది ఉన్నది అట్లే. తర్వాత అంతా విచారించిన తర్వాత లాస్ట్కు పిల్లోడు ఏదైతే వచ్చి మెట్లెక్కిపోతున్నాడో ఆ పిల్లోని పక్కకి పిలిచి అడిగింది, ఏం కానీ ఏం జరిగింది, ఎందుకు అయింది? ఏం లేదు సార్, కొంచెం మీరు బయట కేకలు పెడుతుంటే ప్రిన్సిపాల్ గారు పిలిచారు. పిలిస్తే కోపమైంది, అంటే నేను కాకుండా నన్ను కోపమైంది. ఇక ఏడ్చుకుంటూ పైకి పోయాడు. నేను సెకండ్ ఫ్లోర్ మా రూమ్ క్లాస్లో పోయేటప్పుడు నేను వాష్రూమ్ పోయి వస్తా, నువ్వు పోరా అంటే వాడు వెళ్ళిపోయాడు. వాడు వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి పడినట్టు ఆనవాళ్ళు. అయితే అక్కడ కెమెరా లేదు, 15 రోజులకి వీక్షించారు. ఇది జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే కొద్దిగా సెన్సిటివ్ పిల్లగాడు, ఇంతకుముందే ఆరోగ్యం బాగాలేదు, ఆ సార్ కూడా తెలుసు ప్రిన్సిపాల్. కానీ మరి ఏదో ఇలా ఏం ఇన్సిడెంట్ జరిగిందో ఏమో ఆ క్లాస్లో ఇంకా ఆ పిల్లోని, ఆ పక్కకున్న పిల్లోని విచారిస్తే కానీ క్లారిటీ తెలియదు. మొత్తం పైన ఫస్ట్ ఫ్లోర్కి పడ్డట్టు క్లారిటీ.